ఆచార్య గురుధిక్కారో పురోహితో వివర్జనం శివకేశవ నిందాచ శ్రద్ధాదీనాం విపర్యయః. పెద్దలను గురువులను ఎదిరించుతారు. పురోహితులు లేని కర్మలు జరుగును. శివుణ్ణి విష్ణువును దూషించెదరు. చనిపోయిన వారికి తద్దినాలు దినాలు చేయరు. పరనిందా పరన్మతం పరదారా పరిగ్రహణం స్త్రీణాం పునర్వివాహశ్చ శూద్రాణాం సన్యాసలక్షణం. ఎప్పుడు ఇతరులను దూషించేవారు, ఇతర మతములు మార్చుకునువారు, ఇతరుల భార్యలను కోరువారు తయారగుదురు. స్త్రీలకు మరల మరల వివాహములు జరుగును. శ్రమజీవులైన శూద్రులు సన్యసించెదరు. వెంపలి మొక్కలకు నిచ్చెనలు వేసి ఎక్కిడివారు ఒత్తురు. అనగా తరానికి తరానికి మానవులు పొట్టివారైపోదురు.